ప్రైజ్ ద లా హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగర దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభం కలవరి మార్గం పాలకుని చేసేవారి సారథ్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మన తార్నాక నందు తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర సన్మన్ హోటల్ పక్కన డ్రెస్సింగ్ కన్వెన్షన్ హాల్లో పరిశుభ్రత్మ తైలాభిషేక స్వంత ఆహారాలను పేర్కొన్న సంగతి మీ అందరికీ తెలుసు నవంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది కుటుంబాలతో కలిసి రండి ఇప్పటికి వేలాది మంది ప్రజలు వచ్చి దేవుడి ఆశీర్వద గొప్ప కార్యలుపడుతున్నా గర్భఫలం లేక బాధపడుతున్నావా చీకటి దురాత్తు చాపులు శుద్ధిలో పీడించబడుతున్నావా భయంకరమైన రోగాలు చేతి పీడించబడుతున్నావా మృదులకి తల్లి రండి ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ప్రత్యేకమైన క్రీస్ శుభం కల్వరి మార్గం పాల్ యూనివర్సిటీ శ్రీ వారి సారధ్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థ ఆరాధన ఒంగోలు పట్టణంలో జరుగుతుంది గడిచిన మాసంలో జరగవలసిన ఒంగోలు పట్టణపు ఆరాధన తుఫాను కారణంగా వాయుదవేగం తిరిగి ఆ ఆరాధన నవంబర్ పదకొండవ తేదీ అనగా రెండవ మంగళవారం తొమ్మిది గంటలకు అంబేద్కర్ కమ్యూనిటీ భవనంలో జరుగుతుంది నవంబర్ పదకొండవ తేదీ మీ కుటుంబాలతో రండి ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆనందంలో పాల్గొని బలమైన కార్యకున్నారు కుటుంబాలతో తరలి వచ్చి దేవుని ఆశీర్వపడుతున్నారు గర్భఫలములు ఎంత చీకటి చీకటి శక్తులతో పిలించబడుతున్నావా కదిలి రండి అంత తగిలిపోతున్నా ప్రైస్త లాడ్ యేసుతో ప్రతిదిన ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్కొందని తెలియజేస్తున్నాను అది దేవుని బిడ్లారా మరి ప్రతి ఉదయం దేవుని యొక్క మాటలు వింటూ ఎంతగానో ధైర్యపరచబడుతున్నారు కదా మరి ఆయన యొక్క వాగ్దానాల కొరకు ప్రతి దినం ఎదురు చూస్తున్నాం కదా మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యోహాను వార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచ్చిన చదువుకుందాం మిమ్మను అనాథనుగా విడువను మీ యొద్ధకు ఒత్తును ప్రయోగిస్తడండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి మాట్లాడుతున్నారు ఈ వాగ్దానం ఆ రోజు మరి శిష్యులతో దేవుడు మాట్లాడారు శిష్యులందరూ కూడా యశుక్రీస్తు ప్రభు మరి ఈ లోకాన్ని విడిచి పరలోకంగా వెళ్ళిపోతున్న ఆ సమయంలో మరి దేవుడు వారితో మాట్లాడుతున్నప్పుడు వారందరూ కూడా భయభ్రాంతులై మరి మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నావా అని ఒక కృంగుద ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నారు మిమ్మల్ని నాదలుగా విడిచిపెడు మీ అద్దకు నేను వస్తానని ప్రభు చెప్తున్నారు దేవుని బిడ్డ ఈ వాగ్దానం వింటున్నా నీ జీవితంలో ఒంటరితనంలో ఉన్నవా అందరూ విడిచిపెట్టిన పరిస్థితుల్లో ఉన్నవా నాకెవ్వరూ లేరే నేను ఒక అనాథను అనుకుంటున్నావా అందుకే నా ఎద్దకు ఎవ్వరూ రావట్లేదు ఈ సమస్యల్లో పోరాటాల్లో కష్టాల్లో అనారోగ్య పరిస్థితుల్లో ఇబ్బందుల్లో మరి ఎవ్వరూ నన్ను నా దగ్గరికి రావట్లేదు అందుకే నా పరిస్థితి ఇక మారదేమో నా స్థితిగతులు మారవేమో ఎందుకంటే నేను ఒక అనాథలాగా ఉన్నాను అని బాధపడుతున్నావేమో కొంతమంది అందరూ ఉన్న అనాథలైపోతుంటారు అయిపోతుంటారు ఎందుకంటే అందరూ విడిచిపెట్టిన పరిస్థితిలో ఉంటారు ఒకవేళ నీకు ఉండి రక్త ఉండి అందరూ ఉండి ఈరోజున ఎవరు లేని ఒంటరిగా అనాథగా ఉన్నావేమో పృంగిపోయి ఉన్నావా దిగులుతో ఉన్నావా నాకెవరు లేరు ఈ సమస్యల నుంచి నన్ను ఎవరు బయటకి తీసుకొచ్చేవారు లేరు అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో దేవునితో మాట్లాడుతున్నాడు వాళ్ళు ఒకవేళ మనుషుల్ని అనాథలుగా విడిచారేమో కానీ నువ్వు నా బిడ్డవు కదా బిడ్డ నే నా రక్తంతో నేను సంపాదించుకున్నాను కదా నువ్వు నా సొత్తు కదా నిన్ను నేను అనా ఎలా అనాథగా విడిచిపెడతా నిన్ను అనాథగా విడవను నేను ఎత్తకు వస్తా అంటున్నాడు ప్రభు ఎంత గొప్ప దేవుడు కదా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మనుషులు లాంటి వాడు కాదు నీ బంధువులు స్నేహితులు రక్త సంబంధికులు లాంటి వాడు కాదు అని నేను ఆ నాథకు నీ యొక్క ప్రతి పరిస్థితులకు వస్తా ఇబ్బందుల్లోకి వస్తా కష్టాల్లోకి వస్తా మరి నీకు తోడుంటా నీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీ సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి ఎవరూ లేదని కృంగిపోవద్దు మరి నేను నాథనని కృంగిపోవద్దు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు నీ ప్రతి పరిస్థితిలోకి ఆయన వస్తున్నాడు నీకు కావాల్సిన ప్రతి ఈవులు ఇస్తాడు అది బట్టి ధైర్యం తెచ్చుకో ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకొని ఏసైకి థ్యాంక్స్ చెప్తావా మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నాడు మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధి మహోన్నతులకు దేవాన్ని కొందనలు స్తోత్రాలయ్య ఈరోజు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచే పొందనాలయ్య మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను మీ అద్దకు వస్తానని వాగ్దానం ద్వారా మాతో మాట్లాడు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరిని జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరును బలపరిచినందుకు పొందనాలి అయ్యా అందరూ ఉండి రోజున విడిచిపెట్టబడిన పరిస్థితిలో ఉన్నారేమో ఒకవేళ తల్లిదండ్రులు కోల్పోయి అనాథలైపోయిన పరిస్థితిలో ఉండి ఆ సమస్యలు ఇంకా పరిష్కారం కావులే మాకెవరూ మా ఎద్దకు వచ్చేవారు లేరని బాధపడుతున్నారేమో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించి ప్రభా వారిని బలపరచండి తండ్రి నాయన ఏసయ్యా వారు విడిచిపెట్టినా నేను విడిచిపెట్టిన మీ ఎద్దకు కదయ్యా వారి సమస్యల్లోకి బాధల్లో కష్టాల్లో రోగాల్లోకి అయ్యా మీరు వెళ్ళండి నాయన వారి ప్రతి పరిస్థితులన్నీ కూడా చక్కపరచండి అయా నాయన మీరే వారికి తోడుగా ఉండి నడిపించండి నాయన వారి అప్పులు అనారోగ్య పరిస్థితులన్నీ కూడా నువ్వు తొలగించి సమృద్ధిని క్షేమాన్ని ఆరోగ్యాన్ని పిల్లలకి దయచేయమని ఎస్ అయ్యా ఈరోజు మ్యారేజ్ బాడీ చేసుకున్న ప్రతి ఒక్కరికి నూతన దీవెనతో నూతన ఆశీర్వాదంతో నిండుగా మెండుగా నింపమని నజరడిని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె